ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
నల్గొండలో కాంగ్రెస్ ఎదురు లేదు. కాంగ్రెస్ పార్టీ నల్గొండలో వీర విహారం చేసింది, క్లీన్ స్వీప్ చేసేసింది హస్తం పార్టీ. చండూరు, చిట్యాల, దేవరకొండ, హాలియా, మిర్యాలగూడ, నందికొండ ఈ మున్సిపాలిటీస్లో జయకేతనం ఎగురవేసింది. నల్గొండలో కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మొత్తం అన్ని మున్సిపాలిటీల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగురవేసినటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంబరాల్లో మునిగిపోయారు. నల్గొండలో ప్రతి మున్సిపాలిటీలో కూడా ప్రత్యర్థుల మీద పై చేయి సాధిస్తూ ఎదురే లేకుండా పోయింది. నిలబడ్డ ప్రతి ఒక్క అభ్యర్థి కూడా విజయం సాధించుకుంటూ ముందుకు పోయారు. నల్గొండలో ఉన్నటువంటి మొత్తం అన్ని చండూరు, చిట్యాల, దేవరకొండ, హాలియా, మిర్యాలగూడ, నందికొండ మొత్తం ఈ 6 మున్సిపాలిటీలను కూడా జయకేతనం ఎగురవేసింది. సో అద్భుత విజయం నమోదు చేయడంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అక్కడ పండగ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం అంటే ఈ ఎన్నికకు 10 రోజుల ముందు నుంచే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు, ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. నల్గొండలో అన్ని మున్సిపాలిటీలు మనమే గెలవాలని చెప్పి చాలా కృత నిశ్చయంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన ప్రచారం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు ఆ కష్టం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంత నమ్మకం పెట్టుకుని ఉన్నారు మున్సిపాలిటీలు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీస్లో కూడా కాంగ్రెస్ పార్టీయే ఉంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చైర్పర్సన్సే ఉంటే కనుక డెఫినెట్గా ఆయా అన్నీ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది మున్సిపాలిటీస్ అన్నీ కూడా. సో డెఫినెట్గా రోడ్లు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, మురుగునీటి పారుదలు కావచ్చు, సో అన్ని రకాలుగా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు అధికార కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున అవకాశం కల్పించినట్టుగా దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఎక్కడ చూసినా ఒక్క ఇప్పుడు నల్గొండలోనే కాదు, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలే కాదు, నల్గొండ టౌను, నల్గొండలో ఉన్నటువంటి కార్పొరేషన్లో కూడా అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి పరిస్థితి. నల్గొండ కార్పొరేషన్లో మొత్తం మెజారిటీ స్థానాలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. అన్ని డివిజన్స్లో కూడా వన్ సైడ్గా అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించినటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా నల్గొండ జిల్లాలో సంబరాల్లో మునిగి తేలుతున్నటువంటి పరిస్థితి ఉంది. క్లీన్ స్వీప్, ఏ జిల్లాకు రానటువంటి క్లీన్ స్వీప్ అనేది నల్గొండ జిల్లాకు రావడంతో అక్కడ కార్యకర్తలు ఇప్పటికే సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా మున్సిపాలిటీస్లో ఆ మెజారిటీ వార్డులన్నీ కూడా కైవసం చేసుకున్న పరిస్థితి. ఇప్పటికీ ఈ వీడియో నేను చేస్తున్న సమయానికి దాదాపు 1400 వరకు వార్డులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలుపొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు ఈ కార్పొరేషన్స్లో కూడా దాదాపు 5ంటిలో మొత్తం 7 కార్పొరేషన్స్ ఉంటే ఆ 7ంటిలో మళ్ళీ 5 కార్పొరేషన్స్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినట్టుగా సమాచారం అయితే వస్తుంది. సో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, డెఫినెట్గా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారని చెప్పి ఆయన చాలా ధీమా వ్యక్తం చేస్తూ చాలా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. ఆ కాన్ఫిడెన్స్ అనేది ఇప్పుడు ఫలితాల్లో కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి నమ్మకం ప్రజలు కూడా ఇప్పుడు ఈ ఎన్నికల్లో చూపించారని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. సో మొత్తానికైతే నల్గొండ ఇటు కార్పొరేషన్ కావచ్చు, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీస్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడంతో ఓవరాల్గా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలుతున్నటువంటి పరిస్థితి ఉంది.